నేను ఇండస్ట్రీలో the thrillers అన్నవి అందరూ చూసే జాన్రా కాదు, ఒక లిమిటెడ్ ఆడియన్స్ మాత్రమే ఎంజాయ్ చేసే జాన్రా అన్న ఒక థాట్ ప్రాసెస్ అయితే ఇండస్ట్రీలో ఇవాళ కూడా ఉంది సార్. మీరు మీ third film Anveshana, if I'm not wrong, ఒక అన్కన్వెన్షనల్ థ్రిల్లర్ తీసుకొని చేయాలి అన్నప్పుడు మీ ప్రొడక్షన్ హౌస్తో జరిగిన డిస్కషన్స్ ఎలా ఉండింది సార్? అంటే మీ సినిమా బడ్జెట్స్ కావచ్చు, are casting choices అవ్వచ్చు, are A music డైరెక్టర్ని తీసుకురావచ్చు, ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఇది ఒక అన్కన్వెన్షనల్ థ్రిల్లర్ అన్న ఫ్యాక్టర్ ఎంతవరకు డిసైడ్ చేసింది sir, with respect to what you did with this film?
ఒక ప్రొడ్యూసర్స్ నా దగ్గరికి వచ్చి నాతో ఒక సినిమా తీయాలన్నది వాళ్ళ కోరిక. ఆ తర్వాత నేను ఏ కథ చెప్తాను ఏంటి అనేసి అలా వాళ్ళు అడిగినప్పుడు నాకేదో ఆ రోజుల్లో 5,000 అంతా అడ్వాన్స్ ఇచ్చినట్టున్నారు. అది తీసుకుని జేబులో పెట్టుకొని నేను మీకు ఒక డీప్ ఫారెస్ట్లో జరిగే ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అది చేస్తానండి అని చెప్పాను వాళ్ళతో. కథ చెప్పండి అన్నారు వాళ్ళు. ఆ తర్వాత కాలంలో ఆ కథ రాస్తూ రాస్తూ ఉండగా, ఏమంటే ఎప్పుడు చెప్తారండి ఫారెస్ట్లో ఆ కథ అంటా ఉండేవారు వాళ్ళు. అలా అన్నాక కొన్నాళ్ళకి ఈ నవల వాళ్ళకి ఇచ్చాను. మొత్తం సస్పెన్స్ నవల చదివిన వాళ్ళు ఇంకో మాట మాట్లాడలేదు. అయితే ఆ నవల ఇప్పటికి ప్రింట్ అయ్యి ఉంది, మీకు సరదాగా కావాలంటే నేను ఇస్తాను ఆ నవల, మీరు చదువుతాను సరదాగా అంటే మీకు నేను ఇస్తాను. ఇంకా వాళ్ళు క్యాస్టింగ్ గురించి కానీ వేటి గురించి కానీ వాళ్ళు ఎక్కడా దూరలేదు, ఎక్కడా దేనికి ఎలాంటి సజెషన్స్ నాకు ఇవ్వడం జరగలా. ఒక వేషానికి మట్టుకి ఇందాక ప్రేమగారు చెప్పాను, రావు గోపాల్ గారు కావాలన్నారు, కాదులేండి ఈ బడ్జెట్కి వర్కౌట్ అవ్వరాయని వేరే కొత్త వాడిని పెట్టాను అంతే. తర్వాత ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేదు.
అన్వేషణలో ఫారెస్ట్ అన్నది ఆల్మోస్ట్ ఒక క్యారెక్టర్ లాగానే ట్రీట్ చేశారు సార్ మీరు. అంటే దాని వెనకాల ఉన్న మిస్టరీ అవ్వచ్చు, ఒక ఎక్స్ట్రీమ్.